మళ్ళీ మళ్ళీ మాట్లాడు.
భారత్ జోడో అభియాన్ కార్యక్రమం ద్వారా ఈరోజు తలకొండపల్లి మండల కేంద్రంలో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, మనువాద సిద్ధాంతాన్ని పారదోలుదామనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి భారత్ జోడో అభియాన్ నాయకులు తిరుపతి గారు, స్వప్న, డేవిడ్ అన్న గారు, సుధాకర్ సార్ మరియు నరసింహ సార్ గారు, ఈ ఇతర మా గ్రామ ప్రముఖులు అందరికీ జైభీములు. వాస్తవానికి భారతదేశంలో మేధావులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా బీజేపీ ప్రభుత్వం వాళ్ళ ధైర్యంగా మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావడానికి వాళ్ళు స్టేజీల మీదే చెప్తా ఉన్నారు. మనువు అనేటు ఎక్కడున్నాడో తెలియదు. పూర్వకాలంలో పేదవాడు చదువుకోకూడదు, పాఠశాలలకు వెళ్ళకూడదు, బజార్ల పోటీ చెప్పులు తొడుకొని తిరగకూడదు, బట్టలు తొడగకూడదు, వీళ్ళకు భూములు ఉండకూడదు, ఆస్తులు ఉండొద్దు, తెలివి ఉండకూడదు అనే ఒక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు బ్రాహ్మణిజం అనేవాళ్ళు. దాన్ని ఈనాడు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటుతున్నా ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకురావడానికి బీజేపీ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇంత మేధావులు చదువుకున్నా కూడా ఒక అధికార దాహంతో, ఏదైనా అధికారాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో ఆ యొక్క సిద్ధాంతానికి దాహోగులై భారత రాజ్యాంగాన్ని మార్చుదామనే ఉద్దేశానికి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ సపోర్ట్ చేసే దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి బీజేపీ పార్టీ అమ్ముడపోయిన ఉద్దేశాన్ని ఎలా చెప్తున్నామంటే, తెలంగాణ బీఆర్ఎస్కు ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు, ఆయన గెలిచినా కూడా ఎవరికి మద్దతు ఇస్తాడు అనేది మేము ఈ సభాముఖంగా అడుగుతూ ఉన్నాము. అదే ఇండియా కూటమికి అయితే రాహుల్ గాంధీ ఉన్నాడు, భారత రాజ్యాంగాన్ని రక్షిస్తామని వాళ్ళు హామీ ఇస్తూ ఉన్నారు. కానీ బీజేపీ వాళ్ళు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తా ఉన్నా వారి సపోర్ట్ ఎవరు సపోర్ట్ చేస్తారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మేము అడగదలుచుకున్నాం. కాబట్టి బీజేపీకి బీఆర్ఎస్కు పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నటువంటి మేధావులు ఆలోచన చేసి ఓటు వేయకుండా ఓటు అనే ఆయుధంతో కాంగ్రెస్ పార్టీకి ఎవరున్నా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఇది మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఈ అవకాశం పోయిన తర్వాత బజార్లో పడిన తర్వాత వాళ్ళు యూజీసీ అనే ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. యూజీసీ అనే చట్టం ఏంది అంటే భారతదేశంలో మేము చెప్పినట్టే వినాలి, ఎవరైతే ఎదురు మాట్లాడతారో వాడు బంగ్లాదేశీయుడు, పాకిస్తానీయుడు, ఒక శత్రువు అని వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు. నేను మాట్లాడుతున్నా కదా, నన్ను జైల్లో వేయడానికి 10 సంవత్సరాలు శిక్ష వేయడానికి అవకాశం ఉన్నటువంటి చట్టాన్ని తీసుకురాబోతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరైతే ఎదురు మాట్లాడతారో వాళ్ళని జైల్లో పెడతా ఉన్నారు. ఎవరైతే మేధావి మాట్లాడుతున్నారో వాడు ఉగ్రవాదాన్ని జైల్లో పెడతా ఉన్నారు. ఇలాంటివి కోర్టులు రక్షిస్తున్నాయి కాబట్టి కోర్టులలో ఉన్న ఈ చట్టాన్ని యూజీసీ, సిఏఏ మరియు యుఎస్ఏ అని ఒక చట్టాలు తీసుకురాబోతున్నారు. అలాగే ఉపాధి హామీ, ఈ యొక్క ఉపాధి హామీని కూడా ఈ యొక్క మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా పూర్తిగా ఎత్తివేయాలని చూస్తూ ఉన్నారు. కారణం ఏంటి అంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు ఒక గంట 2 గంటలు పోయి పని చేసుకుంటే వాళ్ళకు 100-150 రూపాయలు జీవనోపాధి అవుతుంది. దాన్ని కూడా ఎత్తేయాలని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 400 చేస్తాము అది రోజు వేతనము, మీరు ఒకరోజు 1 గంటలన్నా చేయండి, 2 గంటలన్నా చేయండి, దాన్ని మేము కొనసాగిస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళేం చెప్తా ఉన్నారు, మేము మనువాద సిద్ధాంతం తీసుకొస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం, మీరు ఇష్టం ఉంటే వేయండి లేకపోతే లేదని గట్టిగా బల్లగుద్ది చెప్తా ఉన్నారు. మరి అటువంటి పేదలకు ఉపయోగపడేది చేయాలా లేకపోతే ఈ నాశనమయ్యేదాన్ని చేయాలనేది ఆలోచన చేయవలసినటువంటి అవసరము ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి అవకాశం ఉంది. కాబట్టి మేము దాన్ని ఖండిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దయచేసి ఈ యొక్క వీడియోని సాధ్యమైనంత వరకు చూసి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్న పేపర్ల ద్వారా కూడా చూడండి. ఈరోజు వార్తా పేపర్లో రేవంత్ రెడ్డి డైరెక్ట్ చెప్పడం జరిగింది మెయిన్ పేపర్లోనే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దేశంలో పరిపాలిస్తున్నది బీజేపీ కాదు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతోనే పరిపాలిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చమని చెప్తే వీళ్ళు కూడా మార్చడానికి సిద్ధంగా ఉన్నారని పేపర్ ద్వారానే ఖండించారు. దానికి మరి మీరు కౌంటర్ వేయాలి కదా, వేయట్లేదు. కాబట్టి మేమేమంటున్నాం, ప్రజాస్వామ్యంలో ప్రజలకు అవసరం వచ్చేటివి చేయండి, అవసరం రాని చేయకండి. మతంతో కులంతో విడదీసి భారతదేశాన్ని ఇంకా కూడా అట్టడుగు వర్గాలను నాశనం చేస్తున్నటువంటి వ్యవస్థను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ గుర్తించి ఈ యొక్క బీజేపీని ఓడించాల్సినటువంటి సందర్భం అయింది. ఇతర రాష్ట్రాలలో బీజేపీకి ఉన్నటువంటి కూటమిలు మొత్తం వేయట్లేదు, అక్కడ వస్తుంది నరేంద్ర మోడీ అవుతాడని ఒక గుడ్డి నమ్మకంతో మీరు బీజేపీకి వేస్తున్నారు. వేరే రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ పోయినసారి వచ్చిన సీట్లు కూడా ఈసారి రావడం లేదు. అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పిర్రు 13 రాష్ట్రాలలో అయినాయి. అక్కడ కొన్ని 3 రాష్ట్రాలలో ఖాతా కూడా ఓపెన్ చేయట్లేదు. పశ్చిమ బెంగాల్, తర్వాత తమిళనాడు, త్రిపుర, కొన్ని రాష్ట్రాలలో వాళ్ళు ఓపెన్ కూడా చేయట్లేదు. అలాంటి 11 రాష్ట్రాలలో తరిమి కొడతా ఉన్నారు. ఇక మన మిగతా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఒకటే వస్తుందని చెప్పి క్లియర్గా ఉంది. 12 కాంగ్రెస్, 3 టీఆర్ఎస్, 1 ఎంఐఎం, 1 టీఆర్ఎస్ మాత్రం, ఒక బీజేపీ మాత్రమే వస్తూ ఉంది. బీజేపీ మొత్తం వస్తుందని ఉరుకులాడుతూ ఉన్నారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు క్లియర్గా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఎక్కడ కూడా ఇక్కడ లొంగకుండా ఈ వీడియోను చూసి కాంగ్రెస్ గెలిపించాల్సినటువంటి అవకాశం ఉంది. దీన్ని బట్టి మీరు ఆలోచన చేసి వేయండి అని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు జై భీములు, నమస్కారం తెలియజేసి ముగిస్తా ఉన్నాను.